Hero siddarth అంటే ప్రత్యేక పరిచయాలు అక్కర్లేని పేరు. ఈయన హీరోగానే కాదు, కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్గా ఉన్నారు. ఇప్పటికే ఎన్నో కాంట్రవర్సీలు ఎదుర్కొన్న siddarth తాజాగా షాకింగ్ కామెంట్ చేశారు. నేను అలాంటి వ్యాధితో బాధపడుతున్నానని, నా వ్యాధికి కారణం కూడా నా ఫ్యాన్స్ అంటూ మాట్లాడి అందరికీ షాక్ ఇచ్చారు. మరి ఇంతకీ సిద్ధార్థ్కు ఉన్న ఆ వ్యాధి ఏంటి, ఎందుకు అభిమానుల వల్లే తనకి వ్యాధి వచ్చిందని అంటున్నాడనేది ఇప్పుడు చూద్దాం. siddarth తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తనకు ఓ అరుదైన వ్యాధి ఉందని, ఆ వ్యాధి కూడా అభిమానుల వల్లే వచ్చిందంటూ చెప్పారు. ఇక siddarth ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చాలా మంది హీరోలు ఇండస్ట్రీలో స్టార్డమ్ కోసం పాకులాడుతూ ఉంటారు. నేను కూడా అలాగే చేశాను. కానీ స్టార్డమ్ వచ్చాక నా అభిమానుల వల్లే నేను ఓ వ్యాధి బారిన పడ్డాను. ఎంతో మంది స్టార్డమ్ వస్తే దాన్ని ఎంజాయ్ చేస్తారు. కానీ నేను మాత్రం ఎంజాయ్ చేసే సమయంలో ఇబ్బందులు పడ్డాను. నాకు స్టార్డమ్ వచ్చాక అభిమానుల ఫాలోయింగ్ వల్ల నాకు పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ అనే వ్యాధి వచ్చింది. నేను స్టార్డమ్ తెచ్చుకున్నాక ఎంతో మంది అభిమానులు నన్ను ఫాలో చేస్తూ నాతో మాట్లాడడానికి తెగ ఆసక్తి చూపించారు. కానీ అభిమానులతో మాట్లాడితే నాకు చాలా టెన్షన్ వస్తుంది. ఇలా ఎందుకు జరుగుతుందని వైద్యులను సంప్రదించగా నాకున్న ఆశ్చర్యకరమైన వ్యాధి గురించి వాళ్ళు బయటపెట్టారు. అయితే ఈ పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజాస్టర్ నుండి బయటపడటానికి నేను చాలా రోజులు ఇబ్బంది పడ్డాను. అంతేకాదు, ఈ వ్యాధి నుండి కోలుకోవడానికి నాకు ఏకంగా 7-8 సంవత్సరాల సమయం పట్టింది. నాకు స్టార్డమ్ ఎంజాయ్ చేసేలోపు ఇలా జరిగింది. కానీ నాకు ఇంత మంచి స్టార్డమ్ అందించినందుకు అభిమానులకు ఎప్పటికీ కృతజ్ఞతలుగానే ఉంటాను. అయితే నాకు ఈ స్టార్డమ్ వచ్చిన సమయంలో నేను అభిమానులకు కృతజ్ఞతగానే ఉన్నాను. కానీ నా అటెన్షన్ వాళ్ళకు వేరే విధంగా అర్థమైంది. ఇక ఆడియన్స్ అటెన్షన్ నాకు అర్థం కావడానికి చాలా సమయమే పట్టిందంటూ siddarth ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఎదుటివారు మనల్ని ఇష్టపడటం, ప్రేమించటం నేను అదృష్టమని భావిస్తాను. కానీ సిద్ధు అలా ఉండడు అంటూ చిన్నపాటి గొడవ పెట్టుకున్నట్టు మాట్లాడింది. ఇక siddarth అతిథుల మాటలు విన్న నెటిజన్స్ అతిథి మాట్లాడింది కరెక్టే ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు.